Rahul గాంధీపై అక్రమ కేసులు వేసి ఎంపీ సభ్యత్వాన్ని రద్దు చేయడాన్ని ఖండిస్తూ రంగారెడ్డి జిల్లా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మీర్పేట్ ఆర్ఎన్ రెడ్డి చౌరస్తాలో కాగడాలతో ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శివసేనరెడ్డి, రంగారెడ్డి జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు ravikanth goud, మీర్పేట్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు samidi gopal reddy ముఖ్య అతిథులుగా హాజరై rahul gandhi కి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ rahul gandhi వారి కుటుంబంపై దేశ ప్రధాని మోదీ కక్షపూరితంగా అక్రమ కేసులు వేసి రాజకీయంగా అణిచివేతకు గురి చేస్తున్నారని వాపోయారు. rahul gandhi చేపట్టిన భారత్ జోడో యాత్ర కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు విజయవంతం కావడంతో rahul gandhi ని తొక్కేయాలని చూస్తున్నారని మండిపడ్డారు. ప్రతి అంశాన్ని దేశ ప్రజలు గమనిస్తున్నారని, వచ్చే ఎన్నికలలో భారీ మెజారిటీతో rahul gandhi ని దేశ ప్రధానిగా ఎన్నిక చేస్తారని ధీమా వ్యక్తం చేశారు.
rahul gandhi కుటుంబం మీద, rahul gandhi గారి మీద వ్యక్తిగతంగా కూడా ఈరోజు ఎటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి భారతదేశంలో మనందరం చూస్తూనే ఉన్నాం. ఈరోజు ఒకటే చెప్పదలుచుకున్నాం, rahul gandhi గారికి అండగా దేశంలో ఉండే ప్రతి ఒక్క యువజన కాంగ్రెస్ నాయకుడు, ప్రతి ఒక్క యువకుడు అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తాం. rahul gandhi గారిని ఈరోజు భారత్ జోడో అనే ఒక కార్యక్రమంతో దేశంలో ఉండేటువంటి పేదవాళ్ళని, యువకులని, నిరుద్యోగులని, అదేవిధంగా రైతులని, మహిళలని ప్రతి ఒక్కరిని కలిసి వాళ్ళ బాధలను అన్నింటినీ దగ్గర నుంచి చూసి ఈరోజు ఆయన ఒక దేశం మీద ఒక అవగాహనతో ఉన్న వ్యక్తి. భారత్ జోడో యాత్ర తర్వాత rahul gandhi గారికి ఈరోజు దేశ ప్రజల్లో ఒక పూర్తి నమ్మకం కలిగింది. ఆ అభిమానం ఎక్కడైతే పెరిగి ఈరోజు బీజేపీ ప్రభుత్వాన్ని నరేంద్ర మోడీ శాసిస్తున్నటువంటి ఈ దేశాన్ని ఏ విధంగా అయితే మళ్ళీ rahul gandhi వస్తాడేమనే భయంతోన rahul gandhi గారి మీద 2019లో జరిగినటువంటి ఒక తప్పుడు కేసుని, ఒక తప్పుడు సాక్ష్యాలను సృష్టించి ఈరోజు ఆయన పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేయడం జరిగింది. దాని తర్వాత నిన్న ఏకంగా ఆయన ఉన్నటువంటి, అంటే దాదాపు ఆయన చిన్ననాటి నుంచి ఆ ఇంట్లో పుట్టి పెరిగినటువంటి ఎన్నో ఆయన గుర్తులన్నీ ఉన్నటువంటి ఇంటిని కూడా వెంటనే ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. అంటే నరేంద్ర మోడీని, అమిత్ షా అందరూ చూస్తున్నారు. ఎవరిని ప్రతి ఒక్కరు కూడా దేశంలో ఉండేటువంటి మామూలు సాధారణమైన పౌరుడు కూడా ఈరోజు నరేంద్ర మోడీని బీజేపీని అసహించుకునే పరిస్థితిలో ఉంది. కాబట్టి ప్రతి దేశంలో ఉండేటువంటి యువకులందరినీ ఒకటే విన్నపం చేస్తున్నాం, rahul gandhi వెంట మనందరం ఉండి rahul gandhi గారిని మళ్ళీ గెలిపించుకొని మళ్ళీ దేశాన్ని రామరాజ్యంగా తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
ఏదైతే బీజేపీ గవర్నమెంట్ వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి ఈరోజు మా కాబోయే రాష్ట్ర దేశ ప్రధానమంత్రి ఆయన rahul gandhi గారిని సభ్యత్వాన్ని రద్దు చేస్తూ ఏదైతే 2019లో ఎలక్షన్ టైంలో చేసిన ఒక ఇన్సిడెంట్కి భాగంగా ఈరోజు వీళ్ళు మాట్లాడుతూ చేస్తున్నారు. అయితే దానికి ఉదాహరణగా మేము ఒకటే అడుగుతున్నాం యువజన కాంగ్రెస్ నుంచి, ఈరోజు బీజేపీ వాళ్ళు యాక్షన్ తీసుకోవాలంటే బీజేపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు యావజ్జీవ శిక్ష చేసినా గినా సరిపోదని మేము ఒకసారి సభాముఖంగా తెలియజేస్తాం. ఎందుకంటే మీరు చేసే వైఖరి యావత్ దేశ ప్రజలు కూడా చూస్తున్నారు, ఎంత హీనాతి హీనంగా మీరు వ్యవహరిస్తున్నారు అనేది.
ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇందిరాగాంధీ కానీ, sonia gandhi కానీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ కానీ, నెహ్రూ గానికి సంబంధించిన కుటుంబ సభ్యులైన ఈ రోజు rahul gandhiని ఈ రోజు ఇంట్లో నుంచి కూడా మీరు ఉండనిచ్చే దాఖలా లేదు. రాబోయే రోజుల్లో మళ్ళీ ఒక 6 నెలల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోతుంది. ఈ రోజు దీని మిత్తితో కూడా మేము చెల్లిస్తామని మరొకసారి సభాముఖంగా.
rahul gandhi గారికి మేమందరం కూడా సపోర్ట్గా నిలవడానికే ఈ కార్యక్రమం. ముందుగా ఒక్కటే ఒక అంశం నేను చెప్తాను. గత వారం రోజుల నుంచి మేము ప్రోగ్రామ్స్ తీసుకుంటూనే ఉన్నాం. అందులో ముఖ్యంగా ఆగ మేఘాల మీద కేసులు ఫైల్ చేయడం, 2 ఏళ్ల జైలు శిక్ష విధించడం, మళ్ళీ పార్లమెంటు సభ్యత్వాన్ని రద్దు చేయించడం, గత మళ్ళీ వచ్చే ఎలక్షన్లలో పోటీ చేయకుండా దాన్ని నివారించడం, ఉన్న ఇల్లుని కాస్త ఖాళీ చేయమని చెప్పి నోటీసులు పంపడం. అసలు దేశ వ్యవస్థలో ఇట్లాంటి పనికి మాలిన ప్రధానమంత్రి ఎక్కడైనా ఉన్నాడా? దేశం కోసం ప్రాణ త్యాగాలను చేసినటువంటి ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి rahul gandhiకి. ఈరోజు rahul gandhi గారి కోసం మేము కూడా ప్రాణ త్యాగానికి కూడా వెనకాడపోమని స్పష్టం చేస్తూ, బీజేపీ ప్రభుత్వాన్ని కాల రాసేంత వరకు మేము ఈ ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నామో వాటిని వదలబోమని చెప్పి ఘంటాపథంగా తెలియజేస్తున్నాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.